తమిళ నటుడు విజయ్ సేతుపతి నటించిన మహారాజా సినిమా బాక్సాఫీస్ దగ్గర కుమ్మేస్తుంది. తమిళంలోనే కాకుండా తెలుగులో కూడా విజయ్ సేతుపతి చిత్రానికి అదిరిపోయే రెస్పాన్స్ వస్తుంది. ఇక ఇప్పటికే హైదరాబాద్లో జోరుగా సినిమా ప్రమోషన్స్ చేస్తున్న విజయ్ సేతుపతి పలు యూట్యూబ్ ఛానల్స్, టీవీలకి ఇంటర్వ్యూలు ఇస్తున్నారు.
ఈ సందర్భంగా మహారాజా మూవీ టీంను ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబు తాజాగా ఇంటర్వ్యూ చేశారు. ఈ సందర్భంగా మహారాజా సినిమాతో పాటు బుచ్చిబాబు త్వరలో చేయబోతున్న ఆర్సీ సిక్స్టీన్ పై కూడా విజయ్ సేతుపతి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఆర్సీ సిక్స్టీన్ స్టోరీ నాకు తెలుసు. ఇంటర్వ్యూ చివరిలో బుచ్చిబాబు తదుపరి ప్రాజెక్ట్ అయిన రామ్ చరణ్ సినిమా మంచి విజయం సాధించాలని విజయ్ సేతుపతి ఆకాంక్షించారు. బుచ్చి, నువ్వు తీయబోతున్న రామ్ చరణ్ సినిమాకి ఆల్ the best. నీకు తెలుసు కదా, ఆర్సీ సిక్స్టీన్ స్టోరీ నాకు చెప్పావు. ఆ విషయం చెప్పొచ్చు కదా. నాకు ఆ సినిమా స్టోరీ తెలుసు. అది చాలా సూపర్ కథ. ఆ ధీమాతోనే ఇప్పుడు చెప్పేస్తున్నాను. ఆ చిత్రం సూపర్ డూపర్ హిట్ అవ్వడం పక్కా. ఆ స్టోరీ నువ్వు రాసిన విధానం అద్భుతం అంతే అంటూ విజయ్ సేతుపతి ప్రశంసించారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. రామ్ చరణ్ ఫ్యాన్స్ అయితే విజయ్ సేతుపతి మాటలకి ఎగిరి గెంతేస్తున్నారు. సాధారణంగానే విజయ్ సేతుపతి స్టోరీ సెలక్షన్కి ఆడియన్స్లో చాలా మంది అభిప్రాయం ఉంది. అలాంటి గొప్ప actor R C sixteen super story అని చెప్పడంతో చరణ్ అభిమానులు పొంగిపోతున్నారు. షూటింగ్ మొదలు కాకుండానే బ్లాక్ బాస్టర్ కొట్టేశామంటూ పోస్టులు పెడుతున్నారు.